ఓం శాంతి. ఆగస్ట్ ఇరవై ఆరో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు ఉదయం మురళి. ఓం శాంతి. బాప్దాదా మధువనము. ఈరోజు మధుర మహావాక్యాలు బాబా చెప్తున్నారు. మధురమైన పిల్లలు, ఈ గొప్ప బాబా గొప్ప వ్యక్తులైన మీకు ఎక్కువ శ్రమను కలిగించరు. కేవలం రెండు అక్షరాలు తండ్రి మరియు వారసత్వాన్ని స్మృతి చేయండి. ప్రశ్న: ఆత్మిక తండ్రికి మజా కలిగించే వారి ముఖ్యమైన కర్తవ్యమేది? జవాబు: పతితులను పావనంగా చేయడమే ఆత్మిక తండ్రి ముఖ్యమైన కర్తవ్యం. పావనంగా చేయడంలోనే తండ్రికి చాలా మహిమ వస్తుంది. పిల్లలకు సద్గతినిచ్చేందుకే, సర్వులను సతోప్రధానంగా చేసేందుకే తండ్రి వస్తారు. ఎందుకంటే ఇప్పుడు అందరూ ఇంటికి వెళ్ళాలి. కేవలం నేను దేహాన్ని కాదు ఆత్మను అనే పాఠాన్ని బాగా పక్కా చేసుకోండి. ఈ పాఠము ద్వారా తండ్రి స్మృతి ఉంటుంది, పావనంగా కూడా అవుతారు. ఓం శాంతి. ఆత్మిక తండ్రి కూర్చొని ఆత్మిక పిల్లలకు అర్థం చేయిస్తున్నారు. పిల్లలైన మిమ్మల్ని పవిత్రంగా చేయడంలో తండ్రికి కూడా చాలా మజా వస్తుంది. అందువలన పతిత పావనులైన తండ్రిని స్మృతి చేయండని చెప్తున్నారు. సర్వులకు సద్గతి దాత ఆ తండ్రి ఒక్కరే, మరెవ్వరూ లేరు. ఇప్పుడు తప్పకుండా ఇంటికి వెళ్ళాలని కూడా ఇప్పుడు మీకు తెలుసు. పురుషార్థము ఎక్కువ చేసేందుకు స్మృతియాత్ర అవసరమని తండ్రి అంటున్నారు. స్మృతి ద్వారానే పావనంగా అవుతారు. తర్వాత చదువు. మొదట అల్ఫ్ అయిన తండ్రిని స్మృతి చేయండి, తర్వాత రాజ్యాన్ని స్మృతి చేయండి. ఇందుకొరకు మీకు ఆదేశాలనిస్తారు. ఎనభై నాలుగు జన్మలు ఎలా తీసుకుంటారో, సతోప్రధానము నుండి తమోప్రధానంగా అవుతారో మీకు తెలుసు. మెట్లు కిందకు దిగవలసి వస్తుంది. ఇప్పుడు మళ్ళీ సతోప్రధానంగా అవ్వాలి. సత్యయుగము పావన ప్రపంచము. అక్కడ ఒక్కరు కూడా పతితులు ఉండరు. సత్యయుగంలో ఈ విషయాలే ఉండవు. పావనంగా అవ్వడమే ముఖ్యమైన విషయం. ఇప్పుడు పవిత్రంగా అవ్వండి.
అప్పుడే కొత్త ప్రపంచంలోకి వస్తారు. అంతేకాక రాజ్యపాలన చేసేందుకు అర్హులుగా అవుతారు. అందరూ పావనంగా అవ్వాల్సిందే. అక్కడ పతితులు ఉండనే ఉండరు. ఇప్పుడు సతోప్రధానంగా అయ్యేందుకు పురుషార్థము ఎవరు చేస్తారో వారే పావన ప్రపంచానికి అధికారులుగా అవుతారు. ముఖ్యమైన విషయము ఒక్కటే, తండ్రిని స్మృతి చేసి సతోప్రధానంగా అవ్వాలి. తండ్రి ఎక్కువ కష్టపెట్టరు. కేవలం స్వయాన్ని ఆత్మగా భావించమని చెప్తారు. మొదట నేను దేహాన్ని కాదు ఆత్మనని పక్కా చేసుకుంటే చాలని బాబా మాటిమాటికి చెప్తుంటారు. గొప్ప వ్యక్తులు ఎక్కువగా చదవరు, రెండు మాటలలోనే వినిపిస్తారు. గొప్ప వ్యక్తులకు కష్టమునివ్వరు. సతోప్రధానంగా ఉన్నవారు తమోప్రధానంగా అవ్వడంలో ఎన్ని జన్మలు పట్టాయో మీకు తెలుసు. అరవై మూడు జన్మలని అనరు, ఎనభై నాలుగు జన్మలు పట్టాయి. మనము సతోప్రధానంగా స్వర్గవాసులుగా అనగా సుఖధామానికి అధికారులుగా ఉండేవారమని నిశ్చయముంది కదా. సుఖధామముండేది, దానినే ఆది సనాతన దేవీ దేవతా ధర్మమని అంటారు. అయితే వారు కూడా మానవులే, కేవలం దైవీ గుణాలు కలిగిన వారిగా ఉండేవారు. ఈ సమయంలో ఆసురీ గుణాలు గల మనుషులుగా ఉన్నారు. అసురులు మరియు దేవతలకు యుద్ధము జరిగినప్పుడు దేవతల రాజ్యము స్థాపించబడిందని శాస్త్రాలలో రాసేశారు. మీరు మొదట అసురులుగా ఉండేవారని తండ్రి అర్థం చేయిస్తారు. తండ్రి వచ్చి బ్రాహ్మణులుగా చేసి బ్రాహ్మణుల నుండి దేవతలుగా అయ్యే యుక్తిని తెలుపుతారు. పోతే అసురులు మరియు దేవతల మధ్య యుద్ధము విషయమే లేదు. అహింసయే దేవతల పరమధర్మమని అంటారు. దేవతలు ఎప్పుడూ యుద్ధము చెయ్యరు. హింస అను మాటే ఉండజాలదు. సత్యయుగంలో దైవీ రాజ్యంలో యుద్ధము ఎక్కడి నుండి వచ్చింది? సత్యయుగంలోని దేవతలు ఇక్కడికి వచ్చి అసురులతో యుద్ధం చేస్తారా, లేక అసురులు దేవతల వద్దకు వెళ్ళి యుద్ధము చేస్తారా? ఇలా హింస జరిగేందుకు వీలు లేదు. ఇది పాత ప్రపంచము, అది కొత్త ప్రపంచము. మరి యుద్ధం ఎలా జరుగుతుంది?
భక్తి మార్గంలో అయితే మానవులు ఏది వింటారో దానికంతా సత్యమని అంటూ ఉంటారు. కొందరి బుద్ధి పని చెయ్యదు. పూర్తి రాతి బుద్ధి గలవారిగా ఉన్నారు. కలియుగంలో రాతి బుద్ధి, సత్యయుగంలో పారసబుద్ధి గలవారు ఉంటారు. రాజ్యమే పారసనాథునిది. ఇక్కడ రాజ్యమే లేదు. ద్వాపర యుగంలోని రాజులు కూడా అపవిత్రంగా ఉండేవారు. రత్నజడిత కిరీటం ఉండేది. ప్రకాశ కిరీటం అనగా పవిత్రతా కిరీటం ఉండేది కాదు. అక్కడ అందరూ పవిత్రంగా ఉండేవారు. అలాగని వారిపైన ఏదో ఒక లైటు ఉండేదని కాదు. చిత్రాలలో పవిత్రతకు గుర్తుగా ప్రకాశాన్ని చూపించారు. ఇప్పుడు మీరు కూడా పవిత్రంగా అవుతారు. కానీ మీకు ప్రకాశము ఎక్కడ ఉంది? తండ్రితో యోగము చేసి పవిత్రంగా తయారవుతున్నారు. అక్కడ వికారాలనే మాటే లేదు. వికారాల రావణ రాజ్యమే సమాప్తమైపోతుంది. ఇప్పుడు రావణ రాజ్యముందని రుజువు చేసేందుకు ఇక్కడ రావణుణ్ణి చూపిస్తారు. రావణుణ్ణి ప్రతి సంవత్సరం తగలబెడతారు. కానీ కాలిపోడు. మీరు రావణునిపై విజయాన్ని పొందుతారు. తర్వాత ఈ రావణుడు ఉండనే ఉండడు. మీరు అహింసకులు. యోగబలము ద్వారా మీకు విజయం కలుగుతుంది. స్మృతి యాత్ర ద్వారా మీ జన్మ జన్మాంతరాల వికర్మలన్నీ వినాశనమవుతాయి. జన్మ జన్మాంతరాలంటే ఎప్పటి నుండి? వికర్మలు ఎప్పటి నుండి ప్రారంభమవుతాయి? మొట్టమొదట ఆది సనాతన దేవీ దేవతా ధర్మానికి చెందిన మీరే వచ్చారు. సూర్యవంశము తర్వాత చంద్రవంశంలో రెండు కళలు తగ్గిపోతాయి. తర్వాత నెమ్మది నెమ్మదిగా కళలు తక్కువవుతూ పోతాయి. తండ్రిని స్మృతి చేసి సతోప్రధానంగా అవ్వడమే ముఖ్యమైన విషయం. ఎవరైతే కల్పక్రితము సతోప్రధానంగా అయ్యారో వారే అవుతారు. నెంబరు వారుగా వస్తూ ఉంటారు. మళ్ళీ డ్రామానుసారము వచ్చినప్పుడు కూడా నెంబరు వారుగా ఇలాగే వస్తారు. వచ్చి జన్మ తీసుకుంటారు. డ్రామా ఎంత విచిత్రంగా తయారయ్యిందో తెలుసుకునేందుకు కూడా వివేకము ఉండాలి.
ఎలాగైతే మీరు కిందికి దిగారో ఇప్పుడు మళ్ళీ పైకెక్కాలి. నెంబరు వారుగానే పాస్ అవుతారు. మళ్ళీ నెంబరు వారుగా కిందకు వస్తారు. సతో ప్రధానంగా అవ్వడమే మీ లక్ష్యము. అందరూ ఫుల్గా పాస్ అవ్వలేరు. వంద మార్కుల నుండి తక్కువ అవుతూ వస్తాయి. అందువలన చాలా పురుషార్థము చేయాలి. ఈ పురుషార్థములోనే ఫెయిల్ అవుతారు. సర్వీసు చేయడమేమో సహజం. మ్యూజియంలో మీరు ఎలా అర్థం చేయిస్తారో అది ప్రతి ఒక్కరి చదువును బట్టి తెలిసిపోతుంది. వీరు సరిగ్గా అర్థం చేయించడం లేదని గమనిస్తే పెద్ద టీచరు స్వయంగా వెళ్ళి అర్థం చేయిస్తారు, వచ్చి సహాయం చేస్తారు. ఒకరిద్దరు గార్డ్లను నియమించడం జరుగుతుంది. వీరు సరిగ్గా అర్థం చేయిస్తున్నారా లేదా కదా అని గమనిస్తారు. ఎవరైనా ప్రశ్న అడిగినప్పుడు తికమక అవ్వడం లేదు కదా అని కూడా గమనిస్తారు. సేవా కేంద్రంలో చేయు సర్వీసు కంటే ప్రదర్శిని ద్వారా చేయు సర్వీసు బాగా జరుగుతుంది. ప్రదర్శిని కంటే మ్యూజియంలలో సర్వీసు బాగా జరుగుతుంది. మ్యూజియంను బాగా ఆకర్షణీయంగా తయారు చేస్తే చూసిన వారు ఇతరులకు కూడా వినిపిస్తూ ఉంటారు. ఇది చివరి వరకు నడుస్తూ ఉంటుంది. ఈశ్వరీయ విశ్వవిద్యాలయమనే పేరు బాగుంది. ఇందులో మనుషుల పేరే లేదు. దీనిని ఎవరు ఉద్ఘాటన చేస్తారు? తండ్రి చెప్తారు, మీరు గొప్ప గొప్ప వ్యక్తులతో ఉద్ఘాటన చేయిస్తే వారి పేరు విని చాలామంది వస్తారు. ఆ ఒక్కరి వెనుక చాలామంది వస్తారు. అందువలన బాబా గొప్ప గొప్ప వ్యక్తుల అభిప్రాయాలను అచ్చువేయించండని ఢిల్లీ వారికి రాశారు. అది చూసి వీరి వద్దకు ఇంత గొప్ప గొప్ప వ్యక్తులు వస్తారా అని మనుషులు గమనిస్తారు. గొప్పవారు చాలా మంచి అభిప్రాయాన్ని రాస్తారు. కావున వాటిని ముద్రిస్తే బాగుంటుంది. ఇందులో మరే మాయా మంత్రం లేదు. అందువలన బాబా అభిప్రాయాల పుస్తకముండాలని రాస్తారు. ఇక్కడ కూడా పంచిపెట్టాలి. అసత్య కాయము అసత్య మాయ అని పాడతారు. ఇందులో అన్నీ వచ్చేస్తాయి. ఇది రావణ రాజ్యం, రాక్షస రాజ్యమని చాలామంది అంటారు. ఇంతకు ముందు ఎవరి రాజ్యముండేదో వారికి తోచాలి.
పతితులైన మమ్మల్ని పావనంగా చేయండని అంటారు. కావున పతితత్వము అను అనుదానిలో అన్నీ వచ్చేస్తాయి. అందరూ ఓ పతిత పావన రండి అని పాడుతూ ఉన్నారంటే తప్పకుండా పతితంగా ఉన్నారనే అర్థము. పతిత పావన పరమపిత పరమాత్మయ లేక అన్ని నదులు కాలవల అనే చిత్రాన్ని కూడా మీరు బాగా తయారు చేశారు. అమృత్సర్లో కూడా సరోవరం ఉంది. నీరంతా మురికిగా అవుతుంది. వారు దానిని అమృత సరోవరంగా భావిస్తారు. గొప్ప గొప్ప వ్యక్తులు అమృతమని భావించి సరోవరాన్ని శుభ్రం చేస్తారు. అందువలన దానికి అమృత్సర్ అనే పేరు పెట్టారు. ఇప్పుడు గంగను కూడా అమృతమని అంటారు. నీళ్లు ఎంత మురికిగా అవుతాయంటే చెప్పనలవి కాదు. ఈ నదులలో ఈ బ్రహ్మబాబా కూడా స్నానం చేశారు. నీరు చాలా మురికిగా ఉంటుంది. మళ్ళీ మట్టిని తీసుకొని రుద్దుకుంటారు. బాబా అనుభవి కదా, శరీరము కూడా పాతది, అనుభవయుక్తమైనది తీసుకున్నారు. వీరిలాంటి అనుభవీలు ఎవ్వరూ ఉండరు. గొప్ప గొప్ప వ్యక్తులైన రాజప్రతినిధులు, రాజులు మొదలైన వారితో కలిసి మాట్లాడే అనుభవం ఉండేది. జొన్నలు సజ్జలను కూడా అమ్మేవాడు. చిన్నతనంలో నాలుగు ఆరు అణాలు సంపాదిస్తే చాలు ఖుషీగా ఉండేవాడు. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఎంతగా ఎదిగిపోయాడు. పల్లె పిల్లవాడు తర్వాత ఎలా అయ్యాడు? నేను సాధారణ తనువులో వస్తానని తండ్రి కూడా చెప్తారు. ఇతనికి తన జన్మల గురించి తెలీదు. ఎనభై నాలుగు జన్మలు తీసుకున్న తర్వాత చివర్లో పిల్లవాడిగా ఎలా అయ్యాడో తండ్రి కూర్చొని అర్థం చేయిస్తారు. చరిత్ర కృష్ణుడికి లేదు, కంసునికి లేదు. కుండ పగలగొట్టడం మొదలైనవన్నీ కృష్ణుడి గురించి అసత్యం చెప్తారు. తండ్రిని చూడండి, మధురాతి మధురమైన పిల్లలు లేస్తూ కూర్చుంటూ మీరు కేవలం నన్నొక్కరినే స్మృతి చేయండని ఎంత సింపుల్గా చెప్తారు.
నేను ఆత్మలందరికీ శ్రేష్టాతి శ్రేష్టమైన తండ్రిని. మనమంతా పరస్పరం సోదరులము. వారు మన తండ్రి అని మీకు తెలుసు. సోదరులమైన మనమందరము ఒకే తండ్రిని స్మృతి చేస్తాము. వారేమో ఓ భగవంతుడా, ఓ ఈశ్వరా అని అంటారు. కానీ వారిని గురించి ఏమీ తెలీదు. తండ్రి ఇప్పుడు తన పరిచయమునిచ్చారు. డ్రామా ప్లాన్ అనుసారం దీనిని గీతాయుగమని అంటారు. ఎందుకంటే తండ్రి వచ్చి జ్ఞానాన్ని వినిపిస్తారు. దీని ద్వారా ఉన్నతంగా అవుతారు. ఆత్మ కూడా శరీరాన్ని ధారణ చేసి ఉచ్చరిస్తుంది. తండ్రి కూడా దివ్యమైన అలౌకిక కర్తవ్యాన్ని చెయ్యాలంటే శరీరాన్ని ఆధారంగా తీసుకుంటారు. అర్ధకల్పము నుండి మానవులు దుఃఖితులైనప్పుడు మళ్ళీ పిలుస్తారు. తండ్రి కల్పములో ఒక్కసారి మాత్రమే వస్తారు. మీరైతే ప్రతిసారి పాత్ర చేస్తారు. ఆది సనాతనమైనది దేవీ దేవతా ధర్మము. ఇప్పుడు ఆ పునాది లేనే లేదు. వారి చిత్రాలు మాత్రమే మిగిలాయి. మీరు ఈ లక్ష్మీనారాయణల వలె అవ్వాలని తండ్రి కూడా అంటారు. లక్ష్యము ఎదురుగానే ఉంది. ఇది ఆది సనాతన దేవీ దేవతా ధర్మము. ఇక హిందూ ధర్మమంటూ ఏదీ లేదు. హిందూ అనునది హిందుస్థాన్ పేరు. సన్యాసులు ఎలాగైతే భగవంతుడు ఉండే స్థానమైన బ్రహ్మతత్వమునే భగవంతుడని అంటారో, అదేవిధంగా ఇక్కడ నివసించే స్థానాన్ని తమ ధర్మముగా చెప్తారు. ఆది సనాతనమనునది హిందూ ధర్మము కాదు. హిందువులు దేవతల ఎదురుగా వెళ్ళి వారికి నమస్కరిస్తారు, వారిని మహిమ చేస్తారు. దేవతలుగా ఉండేవారే హిందువులుగా అయ్యారు. ధర్మభ్రష్టులు కర్మభ్రష్టులుగా అయిపోయారు. మిగిలిన ధర్మములన్నీ స్థిరంగా ఉన్నాయి. ఈ దేవతా ధర్మమొక్కటే ప్రాయఃలోపమైపోయింది. పూజ్యులుగా ఉన్న దేవతలే మళ్ళీ పూజారులుగా అయ్యి దేవతలను పూజిస్తారు. ఎన్ని విధాలుగా అర్థం చేయించవలసి వస్తుంది. కృష్ణుని గురించి కూడా ఎంతగా అర్థం చేయిస్తారు. ఇతడు స్వర్గంలోని ప్రప్రథమ రాకుమారుడు. కావున ఎనభై నాలుగు జన్మలు కూడా వారి నుండే ప్రారంభమవుతాయి.
అనేక జన్మల తర్వాత అంతిమ జన్మలో కూడా అంతిమ సమయంలో నేను ప్రవేశిస్తానని తండ్రి చెప్తారు. కావున ఆ లెక్కాచారాన్ని తప్పకుండా తెలుపుతారు కదా. ఈ లక్ష్మీనారాయణులే నెంబర్ వన్గా వచ్చారు. కావున ఎవరు ముందు వచ్చారో వారే మళ్ళీ చివర్లో వెళ్తారు. కృష్ణుడు ఒక్కడే లేడు కదా, ఇంకా విష్ణువంశం వారు కూడా ఉండేవారు. ఈ విషయాలు మీరు బాగా తెలుసుకున్నారు. వీటిని మళ్ళీ మర్చిపోరాదు. ఇప్పుడు మ్యూజియంలు తెరుస్తూ ఉంటారు. చాలా తెరవబడతాయి. చాలామంది వస్తారు. ఎలాగైతే మందిరానికి వెళ్ళి తల వంచి నమస్కరిస్తారో అలా మీ వద్ద కూడా లక్ష్మీనారాయణల చిత్రాలుంటే భక్తులు వారి ఎదుట పైసలు ఉంచుతారు. అప్పుడు మీరు మొదట ఈ విషయాలను అర్థం చేసుకోండి. పైసలు ఉంచే అవసరం లేదని వారికి చెప్తారు. మీరిప్పుడు శివాలయానికి వెళ్తే పైసలు ఉంచుతారా? శివుడనగా ఎవరో అర్థం చేయించాలనే ఉద్దేశంతో వెళ్తారు. ఎందుకంటే మీకు వీరి చరిత్ర తెలుసు. మందిరాలైతే చాలా ఉన్నాయి. ముఖ్యమైనది శివాలయం. అక్కడ ఇతర దేవతామూర్తులను ఎందుకుంచుతారు? అందరి వద్ద పైసలు ఉంచుతూ వెళ్తే ఆదాయముంటుంది కనుక దానిని శివాలయమని అంటారా, లేక శివుని పరివారం యొక్క మందిరమంటారా? ఈ పరివారాన్ని శివబాబా స్థాపన చేశారా? బ్రాహ్మణులదే సత్యమైన పరివారం. శివబాబా పరివారమైతే శాలిగ్రామాలు. తర్వాత సోదర సోదరీమణులైన మనము పరివారంగా అవుతాము. మొదట సోదరులుగా ఉండేవారము. తండ్రి వస్తే సోదర సోదరీలుగా అవుతాము. మళ్ళీ మీరు సత్యయుగంలో వస్తారు. అక్కడ పరివారం ఇంకా పెరుగుతుంది. అక్కడ కూడా వివాహం జరిగితే పరివారం ఇంకా వృద్ధి చెందుతుంది. ఇల్లు అనగా శాంతిధామంలో ఉన్నప్పుడు మనమందరము పరస్పరంలో సోదరులుగా ఒక్క తండ్రి పిల్లలుగా ఉండేవారము. ఇక్కడ ప్రజాపిత బ్రహ్మకు సంతానమైన సోదర సోదరీలుగా ఉన్నాము. మరే సంబంధము లేదు. మళ్ళీ రావణరాజ్యంలో చాలా వృద్ధి అవుతూ పోతుంది.
తండ్రి అన్ని రహస్యాలను అర్థం చేయిస్తూ ఉంటారు. అయినా తండ్రి చెప్తున్నారు, మధురాతి మధురమైన పిల్లలు తండ్రిని స్మృతి చేస్తే జన్మ జన్మల పాపభారం దిగిపోతుంది. చదువు ద్వారా పాపభారం సమాప్తమవ్వదు. తండ్రి స్మృతియే ముఖ్యమైనది. అచ్చా, मीठे मीठे सिकीलधे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी बाप दादा को याद प्यार, गुड मॉर्निंग और నమస్తే నమస్తే బాబా నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. ఒకటో పాయింట్, ఫుల్ మార్కులతో ఉత్తీర్ణులవ్వాలంటే తమ బుద్ధిని సతోప్రధానంగా పారసంగా చేసుకోవాలి. మందబుద్ధి నుండి సూక్ష్మబుద్ధిగా అయ్యి డ్రామాలోని విచిత్రమైన రహస్యాన్ని అర్థం చేసుకోవాలి. రెండో పాయింట్, ఇప్పుడు తండ్రి సమానంగా దివ్యమైన అలౌకిక కర్మలను చేయాలి. డబల్ అహింసకులుగా అయ్యి యోగ బలము ద్వారా తమ వికర్మలను వినాశనం చేసుకోవాలి. వరదానము, కర్మ మరియు యోగముల బ్యాలెన్సు ద్వారా బ్లెస్సింగ్స్ను అనుభవం చేసే కర్మయోగి భవ. వివరణ, కర్మయోగి అనగా ప్రతి కర్మ యోగయుక్తంగా ఉండాలి. కర్మయోగి ఆత్మ సదా కర్మ మరియు యోగమును తోడుగా అనగా రెండింటిని బ్యాలెన్స్లో ఉంచుకునే వారిగా ఉంటారు. కర్మ మరియు యోగము బ్యాలెన్స్లో ఉన్న కారణంగా ప్రతి కర్మలో తండ్రి ద్వారా బ్లెస్సింగ్స్ అయితే తప్పకుండా లభిస్తాయి. కానీ వారు ఎవరి సంబంధ సంపర్కంలోకి వచ్చినా వారి నుండి కూడా ఆశీస్సులు లభిస్తాయి. ఎవరైనా మంచి కర్మ చేస్తే హృదయము నుండి వారి కొరకు వీరు చాలా మంచివారని ఆశీర్వాదాలు వెలువడతాయి. చాలా మంచివారని అంగీకరించడమే ఆశీర్వాదాలు. స్లోగన్: ఒక్క సెకండులో సంకల్పాలను స్టాప్ చేసే అభ్యాసమే కర్మాతీత అవస్థను సమీపంగా తెస్తుంది. ఓం శాంతి.